అందరికీ ంక్షలు అందరికీ నమస్కారం ప్రెస్ మీడియా థ్యాంక్ యూ ఇక్కడ వచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓజీ సినిమాని ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ చేసిన ఆడియన్స్ అండ్ ఫ్యాన్స్కి చాలా చాలా థ్యాంక్ యూ ఇంతకు ముందు ముందు వచ్చిన వాళ్ళంతా చాలా బాగా మాట్లాడారు నాకు అంత మాట్లాడడం తెలీదు బట్ ఎస్ ఏం చెప్పాలి నేను చాలా మూవీస్ చేశాను బట్ ఓజీకి నే కణ్మణికి వచ్చిన రికగ్నిషన్ అండ్ లవ్ అండ్ సపోర్ట్ ఇప్పటి వరకు ఏ మూవీకి రాలేదు தெ ஆயன்ஸ் நே யூனோ ஐம் ரீலி கிரேட்ஃபுல் டு யூ ஆல் அண்ட் ஃபஸ்ட் ஆஃப் ஆல் சுஜித் தேங்க் யூ நான் கண்மணி இச்சு ஐ க் ஐ வி லெஃப் கண்மணி கேரக்டர் எப்படூக் ஐ காண்ட் டேக் இட் ஆஃப் மை மீர் மை லெஃப் ఒక స్పెషల్ రోల్ ఒక స్పెషల్ క్యారెక్టర్ ఇట్ విల్ బీ ఆల్వేస్ క్లోజ్ టు మై హార్ట్ థ్యాంక్ యూ ఫర్ చూసింగ్ మీ అండ్ తమన్ అందరూ చెప్పినట్టు ఆర్ ద బిగ్గెస్ట్ పిల్లర్ సో నేను నాకు ఫోన్ చేసి అందరూ బ్లాక్ వేసుకొని వస్తున్నారు యూ ఆల్సో వేర్ బ్లాక్ అని చెప్పారు ఐ సైడ్ కణ్మణి ఎప్పుడు శారీ వేసుకుంటుంది కదా ఎందుకు లెట్ మీ కన్ యాజ్ కణ్మణి బట్ హీ సైడ్ లేదు కమ్ కమ్ వేర్ సంథింగ్ ఎల్స్ డోంట్ వేర్ సారీ యూ హెవ్ సీన్ ఎన్ ఆఫ్ ఆఫ్ యూ ఇన్ సారీ అని చెప్పారు ఐ హోప్ ఇట్స్ ఓకే అండ్ అర్జున్ చెప్పినట్టు ఇట్ వాస్ ఐ థింక్ యూ వర్ ఆన్ స్టెరాయిడ్స్ ఆర్ సంథింగ్ నేను ముందే చెప్పాను కాన్సర్ట్స్ జరుగుతు జరుగుతాయి దట్ డే కాన్సర్ట్ డి హ్యాపెన్ బిఫోర్ ఆ ప్రీ రిలీజ్ రోజు బట్ థియేటర్స్లో ఇట్ వాస్ వివర్ ఆల్ ఇన్ టాన్స్ సో యోర్ మ్యూజిక్ వాజ్ సంథింగ్ ఎల్స్ దానయ్య గారు థ్యాంక్ యూ అన్ని చోట్ల చెప్పాను సెకండ్ ఫిలిం విత్ యూ ఇది చాలా స్పెషల్ ఫిల్మ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ రవి సార్ ఐ మీన్ ఆ విజువల్స్ కానీ మీతో ఐ మీన్ యువర్ లెజెండ్ మీతో వర్క్ చేయడం మీ లెన్స్ ముందు నేను నించోవడం మీ ఫ్రేమ్స్తో నేను ఉండడం Chala chala chala, Santoshanga ondi, and uh, to all the Shreya, you've become very dear friend to me. Thank you. I've not worked with you, but I'm so uh, glad I met you. Arjun, likewise, <laughs> thank you. Yes, uh, like he said, Shri, I wanted to watch OG in uh, single screen. ఆ ఎక్స్పీరియన్స్ ఆ యుఫోరియా అని ఐ వాంటెడ్ టు ఎక్స్పీరియన్స్ సో ఐ కుడెంట్ గెట్ టికెట్స్ ఐ హ్యాడ్ టు కాల్ అప్ సో మెనీ పీపుల్ అందరికీ కాల్ చేసి అండ్ దెన్ సమ్హౌ ఫౌండ్ ఫ్యూ టికెట్స్ ఐ గేవ్ ఇట్ యూ అండ్ దెన్ ఐ ఆల్సో వాజ్ పార్ట్ ఆఫ్ ఇట్ అండ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ ఏడీస్ గురించి చెప్పాలి లైక్ ఎవ్రీబడి మెన్షన్ సుజిత్కి ఒక పెద్ద సపోర్ట్ సిస్టమ్ వాళ్ళు సో ఆల్ దేడీస్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎస్ ఆల్సో కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్కి థ్యాంక్ యూ చెప్పాలి మన అందరికీ ఏటీస్ లుక్స్ కానీ కణ్మణి రోల్కి ఐ మీన్ సారీస్ కానీ లుక్ క్రియేట్ చేసిన వాళ్ళు మై స్టాఫ్ థ్యాంక్ యూ ఆల్ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ సర్ మీతో వర్క్ చేయడం నాకు ఒక పెద్ద భాగ్యం థ్యాంక్ యూ సో మచ్ నేను ఆ రోజు చెప్పినట్టు యు ఆర్ ఆన్ అండ్ యు ఆర్ అ రియల్ హీరో ఆఫ్ స్క్రీన్ అండ్ ఆఫ్ ఆన్ స్క్రీన్ మీకు ఎప్పుడు నేను పెద్ద ఫ్యానే బట్ మీతో వర్క్ చేసిన తర్వాత మీ రియల్ క్యారెక్టర్కి మీ పర్సనాలిటీకి నేను పెద్ద ఫ్యా ఫ్యాన్ అయిపోయాను Ilanti movie nenu being part of OG universe, Santosham Thank you, sir. Thank you for always being kind. And uh, I don't know. I don't have enough words to thank you. Thank you so much, sir. Thank you so much. Yeah. Thank you so much, Kanmani. Yes. You killed it. Super. Thank you. And you do look very, very beautiful. Maybe you should put the glasses back on. God. This has been such a interesting experience, and um, I'm completely overwhelmed. Telugu lo English lo I'm a little confused, but I'll start with English and then. Uh, first, Sujit, thank you so much. ఎందుకంటే ఒక మహిళ కోసం ఎంత శక్తివంతమైన ఎంత అద్భుతమైన ఒక రోల్ రాయడం నిజంగా చాలా గొప్ప విషయం థ్యాంక్ యూ ఫర్ రైటింగ్ గీత అండ్ థ్యాంక్ యూ ఫర్ బిలీవింగ్ దట్ ఐ కుడ్ పుల్ ఆఫ్ గీత థ్యాంక్ యూ సో మచ్ దానాయ స ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ ఎప్పుడు చూసినప్పుడు మీరు నవ్వుతూనే ఉంటారు ఐ షో యూ హ్యావ్ ఆల్ ద ప్రాబ్లమ్స్ అండర్ ద సన్ బట్ you choose to smile says a lot about the person you are my dearest friend mr ravi k chandran being one of the tallest pillars of the film pratiyaka scene anta beautiful like a piece of art you've shot it uh, it shows why you're definitely the best in the business taman uh, i really don't know what to tell you uh, your music and the kind of sound we've heard in the film reminds me of the kind of music we listen to in a Berlin film festival or something like that. It's, um, it's, it's, it's very rare. It's very, um, yes, you were breathing fire into it, but the kind of sound we heard, being Gen Z's, it was a little different. And uh, you just made our man look. Unbelievable with all that music. Uh, it's been an honor working with you. Um, coming to my co actors, I think uh, English Locheptarun, that nothing goes without team effort. Um, collaboration is everything. And like that, I truly believe be it Arjun, uh, be it Harish, be it Prakash Ratsa. Uh, Priyanka, we didn't have scenes together, but I thought you looked. అబ్సల్యూట్లీ బ్యూటిఫుల్ ఇన్ ద సాంగ్ అండ్ ఇమ్రాన్ ఎస్ వెల్ విథౌట్ యోర్ హెల్ప్ ఐ డోంట్ థింక్ వీ వుడ్ బీ ఏబుల్ టు హ్యావ్ అవుట్ ఆ క్యారెక్టర్స్ థ్యాంక్ యూ సో మచ్ చివరిగా కానీ ముఖ్యంగా పీకే సార్ గురించి చెప్పకుండా ఉండలేను ఆయన దగ్గర ఒక నచ్చిన విషయం ఏంటంటే మహిళలకు ప్రోత్సాహం ఇస్తారు అది చాలా తక్కువ మంది ఇస్తారు అండ్ being a woman being a very fierce independent woman in today's day and age i feel men don't really support us as much as they we deserve to be supported and here comes a man who says i don't care if you take center stage i don't care if you want to get a fight i don't care whatever you do and even in his political arena the way he supports women is truly inspiring and it's uh, something that i have been in complete in awe of. So um, thank you, sir, for um, you don't know what you do for people and people like us who really want that extra support, that extra reconfirmation that everything is going to be okay. I think that is very very uh, important for a man to give a woman. alage um, I think aindegra um, ప్రతీకమైన శక్తి ఉంది విచ్ ఇస్ వెరీ బ్యూటిఫుల్ అండ్ స్ట్రాంగ్ అట్ ద సేమ్ టైమ్ ఇట్స్ బిన్ అన్ అండ్ ప్లేజో వర్కింగ్ విత్ యూ అండ్ నోయింగ్ యూ థ్యాంక్ యూ ఆల్ సో మచ్ విల్ సిన్ బాగుందా మీరు కూడా బాగా అనిపిస్తున్నారు నాకు థ్యాంక్ యూ సో మచ్ రేయ గారు అసలు సినిమాలో ఆవిడ చేసినటువంటి పాత్రకి ఈరోజు కనిపించినటువంటి